అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ముస్లిం సహోదరులకి మా చిన్నేపల్లి తరపున ఒక చిన్న విన్నపం. మాది ఇక్కడ మహమ్మదియా మస్జిద్ అని కొత్తగా నిర్మాణం జరగడింది. దీని గురించి మా జమాయత్ తరపున కొంచెం బయట వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. దీంట్లో అల్హమ్దులిల్లా మాకేమో బాగానే ఉంది. దీంట్లో పని చాలా జరగాల్సింది ఉంది. దీని గురించి ఇక్కడ పెద్ద మనుషులు ఒక నలుగురిని నియమించి బయట పంపించడం జరిగింది. దీని గురించి అక్కడ ఈ మాకు కొంచెం విరోధులు ఉన్నారు. దీని గురించి చెప్పకూడదు, పెద్ద విషయం కాదు అది. దాని గురించి అది ఫేకు, ఇక్కడ లేదు, మసీదు లేదు అనేసి కొన్ని విషయాలు చెప్పినారు. కానీ దాని గురించి మా సోదరులకి చెప్పేది ఏమంటే, ఇక్కడ ఉండేది నిజం, దీని గురించి చెప్పడం లేదు. అల్లా గురించి దానాలు ఎవరైనా దానం చేయాలంటే ఇక్కడ వచ్చి చూడొచ్చు, చూసి దానం చేయొచ్చు. లేదా అల్హమ్దులిల్లా మా సఫీర్లు వస్తారనుకోండి, దాని గురించి విచారించవచ్చు, చెప్పచ్చు, చేయొచ్చు. కానీ ఇక్కడ గురించి జరిగే కొన్ని ప్రాబ్లంల వల్ల మీరు ఎవరు పట్టించుకోకూడదని అల్లాతో మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా దయచేసి వచ్చి చూసి ఏమన్నా చేయాలనుకున్న పెద్ద దయగల వారు వచ్చి సహాయం చేయవచ్చు. అల్లా తాలా ఇంటికి ఇస్తే అల్లా తాలా దాని ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడని మీకు తెలుసు. అల్హమ్దుల్లా మేము చెప్పేంత మాకు వయసు కూడా లేదు. దీని గురించి ఒకటే విషయం చెప్తా ఉన్నాం. మహమ్మదియా మస్జిద్ HMR trust Chinnepalli, ఇది చిత్తూరు డిస్టిక్లో ఉంది, ఏపీ ఆంధ్రప్రదేశ్. కానీ ఈ వీడియో ఎక్కడ పోతుంది మాకు చెప్పడం మా మాటల్లో మీకు అర్థమై ఉంటుంది. మేము ఇక్కడ జరుగున్న పరిస్థితులు ఏమి అనేది మేము ఈ సోదరులకు తెలియజేది ఒకటే, ఒకరు చెప్పేది వినొద్దండి. అల్లా దయ వల్ల అల్లా గురించి మీరు ఒక మనసు పెట్టి మాకు ఒక సహాయం గురించి అల్లా ఇంటి గురించి ఇక్కడ స్థలం కూడా చాలా తీసిండాం, 30 లక్షల దాకా అయింది. కానీ దానిలో మేము కొంచెం కట్టినాం, దాంట్లో ఇంకా కట్టాల్సింది కూడా ఉంది. ప్రస్తుతానికి దీంట్లో మేము నమాజ్ చేసుకుంటున్నాం. పిల్లలు కూడా తెల్లవారుజామున మక్తబ్కి వస్తారు. 100 పిల్లలకు దానికి పైబడి ఉన్నాం. ఇన్షాల్లా ఈ నెలలోనే 23వ తేదీ చిన్నదిగా కూడా ప్రోగ్రాం పెట్టినాం పిల్లలకి, వాళ్ళ చదువులకి వాళ్ళకి ఏదో ఇచ్చేది వాళ్ళకు, ఇది శాబన్ నెల కదా, దాని గురించి మేము ప్రోగ్రాం కూడా పెట్టినాం. ఈ ప్రోగ్రాంలో కూడా పెద్ద పెద్ద దాతలు కూడా వస్తారు ఇన్షాల్లా. దాని గురించి అల్లా గురించి మీరు కూడా మాకు ఒకటే విన్నపం, చిన్న ఒక విలేజ్ మాది. ఇక్కడ వసతి కూడా మాకు ఏ లేదు. దాని గురించి మీరు కూడా ఏదో సహాయం గురించి మేము విన్నపం తెలియజేసుకుంటున్నాం. కానీ ఇక్కడ మాటలు మీరు వినదలుచుకుంటే నేరుగా వచ్చి ఇక్కడ చూడొచ్చు. అల్హమ్దులిల్లా, అల్లా ఇంటికి మీరే చేయొచ్చు. దాని గురించి మాకు ప్రాబ్లం లేదు. కానీ మాకు అది విన్నపం ఉంటే దీని గురించి మాకు చాలా ఖర్చు ఉంది. అది మీకు తెలియంది ఏం లేదు. కానీ స్థలానికి డబ్బులు కట్టాలి, మసీదు పని కూడా జరగాలి. దీని గురించి అందరికీ విన్నపం ఏమంటే మా సోదరులకు పెద్దలు చిన్నలకంతా విన్నపం, దీని గురించి మీరు ఒక దృష్టి పెట్టి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.